జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇంటి ఐశ్వర్యం పెరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మన ఇంటి వాస్తును బట్టి మన ఇంటి ఆదాయం వస్తుంది. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. వాస్తు శాస్త్రంలో వివరించబడిన కొన్ని వాస్తు చిట్కాలను పాటించడం ద్వారా మీ ఇంట్లో సానుకూల శక్తి పెరిగి ఇంట్లో దైవశక్తులు కొలువై ఉంటారు. ధన ప్రవాహం వృద్ధి చెందుతుంది. మీ ఇంటి సంపద పెరగటానికి ఎలాంటి వాస్తు నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్టం ద్వారంగా భావిస్తారు. కాబట్టి మన ఇంటి ప్రధాన తలుపులు ఎల్లప్పుడూ శుభ్రంగా ఆకర్షణీయంగా ఉండాలి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తి గుర్తును గీయండి. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్త బుట్టలు అలాగే చెప్పులు ఉండకూడదు. అదే విధంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. మీ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెంచడం ద్వారా శుభప్రదం. ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే మీ ఇంటి సంపద పెరుగుతుంది. అదేవిధంగా ఇంటి ఈశాన్య దిశలోనే నీటి వనరులు ఉండాలి. ఇది సంపదను ఆకర్షిస్తుంది. మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరగాలంటే ఉత్తర దిశలో కానీ తూర్పు దిశలో కానీ అద్దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మీ బీరువాకు ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. మీ సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. నైరుతి దిశలో కానీ వాయువ్య దిశలో కానీ బాత్రూంలు ఉండాలి. ఇక మీ వంటగది ఎల్లప్పుడూ ఆగ్నేయ దిశలోనే ఉండాలి. ఆడవారు వంట చేసేటప్పుడు తూర్పు వైపుకు చూసేలా ఉండాలి. ఇక వంట గదిలో ఉండే స్టవ్ అలాగే సింకులు ఒకదానికొకటి దగ్గరగా ఉండకూడదు. ఇక డబ్బును దాచే బీరువాను ఉత్తరం ముఖంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇది సంపద వృద్ధికి తోడ్పడుతుంది. ఇల్లు చిందర వందరగా లేకుండా ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా దుమ్ము ధూళి లేకుండా సాలిపురుగులు లేకుండా చూసుకోవాలి. ఇంట్లో పూజ ఎక్కువగా ఉంటే మీ ఇంట్లోకి జ్యేష్ఠదేవి అడుగుపెడుతుంది. ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేయాలన్న, మన ఇంట్లో దైవశక్తులు కొలువై ఉండాలన్న ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఉన్న పాత వస్తువులు, విరిగిన వస్తువులు, పనికిరాని వస్తువులన్నీ తీసేయాలి. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. అదేవిధంగా బాత్రూం తలుపులను ఎప్పుడూ మూసి ఉంచాలి. బాత్రూం తలుపులను తెరిచి ఉంచితే ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. ఇంట్లో వాటర్ లీకేజీలు లేకుండా చూసుకోవాలి. వాటర్ పైప్స్ నుండి నీళ్లు లీక్ అవుతుంటే వెంటనే సరిచేయాలి. నీటిని వృధా చేస్తే మీ ఇంటి ధనం కూడా వృధా అవుతుంది. మన ఇంటి ఉత్తర దిశ కుబేరునికి సంబంధించినది కాబట్టి ఉత్తర దిశను శుభ్రంగా ఎల్లప్పుడూ ఖాళీగా ఉంచాలి.
ఈశాన్య దిశలో అలాగే ఉత్తర దిశలో బరువైన వస్తువులను పెట్టకూడదు. మనీ ప్లాంట్ మొక్క ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి ఆగ్నేయంలో పచ్చ రంగు కుండీలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగిపోతుంది. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం లక్ష్మీస్వరూపమైన బీరువాలో పసుపు కొమ్ములను పెట్టుకోండి. బీరువాలో పసుపు కొమ్ములు ఉంటే ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మన హిందూ ధర్మంలో గోమతి చక్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో గోమతి చక్రాలను పెట్టుకుంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షంతో మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఆక్వేరియం పెట్టుకుంటే ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు మీ ఇంటి ఈశాన్య దిశలో ఆక్వేరియం పెట్టుకోండి. ఇంటి గోడల పైన పగుళ్లు ఉంటే వెంటనే బాగు చేయించాలి. లేదంటే ఇంట్లో అరిష్టాలకు కారణమవుతాయి. రాత్రి సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. దీనివల్ల మీ ఇంటి సంపద నశిస్తుంది. అలాగే రాత్రి సమయంలో నిద్రించేటప్పుడు తలను దక్షిణం వైపుకు పెట్టుకోవాలి. ఇది ప్రశాంతమైన నిద్రకు అలాగే సంపదను సూచిస్తుంది. ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలను వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఈ బియ్యం గిన్నెలు పెట్టండి. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గది తప్పనిసరిగా ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిశలో పూజ గది లేకపోతే పూజ గదిలో ఉన్న దేవుని చిత్రపటాలను తూర్పు వైపుకు లేదా ఉత్తర వైపుకు చూసేలా పెట్టుకోవాలి. ఇక ఇంట్లో ఉండే ఫ్రిజ్లు వాయువ్యంలో కానీ దక్షిణ దిశలో కానీ ఉండాలి. టీవీలు, కంప్యూటర్లు ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ ఆగ్నేయంలోనే ఉండాలి. ఇక ఇంట్లో ఉన్న గడియారం తూర్పు గోడకు కానీ ఉత్తర గోడకు గాని ఉండాలి. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోవాలంటే మీ ఇంట్లో తప్పనిసరిగా నెమలి ఈకలు పెట్టుకోండి. ఇంట్లో నెమలి ఈకలు ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి తాబేలు రూపంలో ఉన్న విష్ణువును పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గది ఉత్తర దిశలో పెట్టుకోండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి సిరిసంపదలు వెల్లులిస్తాయి. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే వంటగదిలో ఉండే ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టుకోకూడదు. స్టీల్ డబ్బాలో ఉప్పు ఉంటే ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడి కుటుంబంలో ఆర్థిక నష్టాలు మొదలవుతాయి. కాబట్టి ఉప్పును స్టీల్ డబ్బాలో కాకుండా ఒక గాజు సీసాలో నింపుకోవాలి. గాజు సీసాలో కానీ ఒక చిన్న జాడీలో కానీ ఉప్పును పెట్టుకుంటే ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ ఇంటి ఈశాన్యంలో ఒక చిన్న సైజులో ఉన్న లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి. ఇంట్లో లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటే అప్పులు సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది.
మన జ్యోతిష్య శాస్త్రంలో స్వస్తిక్ చిహ్నానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఒక్కరి ఇంటి ముందు అలాగే ప్రతి ఒక్కరు పూజ గదిలో తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఇది మీ ఇంటికి ఐశ్వర్యానికి తెచ్చిపెడుతుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇళ్లలో ఐశ్వర్యానికి లోటు లేకుండా ముక్కోటి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ప్రతి అమావాస్యనాడు మన ఇంటికి దిష్టి తీయాలి. మన ఇంటికి నరదృష్టి సోకితే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటికి దిష్టి తీయాలి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోవాలి. ఇక భార్య భర్తల నిద్రించే పడకగది తప్పనిసరిగా నైరుతి దిశలో ఉండాలి. లివింగ్ రూంలో ఉన్న సోఫా సెట్లు దక్షిణం లేదా పడమర గోడలకు ఆనించి ఉండాలి. వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంటి గుమ్మానికి ఎదురుగా ముళ్ల చెట్లు ఉండకూడదు. లేదంటే వాస్తు దోషాలు ఏర్పడతాయి. వంటగదిలో పూజ గది ఉండకూడదు. ఎందుకంటే వంటగదిలో చేసే పూజలకు ఎలాంటి పుణ్యఫలితం లభించదు. ఇక పేదలకు దానధర్మాలను చేస్తే మన జాతకంలో పుణ్యం పెరుగుతుంది. తద్వారా ఎలాంటి జాతక దోషాలు లేకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవించవచ్చు. ఇలాంటి చిన్న చిన్న వాస్తు నియమాలు పాటిస్తే మీ ఇంట్లో సంపద వృద్ధి చెంది ఇంటి ధన ప్రవాహం పెరుగుతుంది. జై శ్రీరామ్.